ఎమ్మార్పీఎస్ స్థాపించి మందకృష్ణ మాదిగ పోరాటం చేస్తేనే మాదిగలు ఎస్సీ వర్గీకరణ ఫలాలు అందుకోగలుగుతున్నారని ఎమ్మార్పీఎస్ సిద్దిపేట జిల్లా ఇన్ఛార్జ్ మందకుమార్ మాదిగ అన్నారు. సిద్దిపేట జిల్లాలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ సీట్ల కేటాయింపులో ఎస్సీ వర్గీకరణ అమలు పరిచినందుకు గాను సిద్దిపేటలో ఎమ్మార్పీఎస్ నాయకులు సంబరాలు చేపట్టారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం మందకృష్ణ చిత్రపటానికి పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచుకుని సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ అమలు పరచడం ద్వారా ఇతర కులాల కంటే మాదిగలు ఎక్కువ సీట్లు సాధించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నామన్నారు. గతంలో మాదిగల కంటే ఇతర కులాల వారికే ఎక్కువ సీట్లు వచ్చేవని, వర్గీకరణ అమలు ద్వారా మాదిగలకు న్యాయం జరిగిందన్నారు. అలాగే వర్గీకరణ ప్రకారం గ్రూప్ 2లో మిగిలిపోయిన సీట్లను గ్రూప్ 1కు మళ్లించి భర్తీ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు యాదగిరి, ప్రసాద్, నరేష్, రమేష్ పలువురు పాల్గొన్నారు.
గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీల వర్గీకరణ సాధన కోసం గత 30 సంవత్సరాలుగా పోరాటం చేసి ఎస్సీల ఏబీసీ వర్గీకరణ మనం సాధించుకోవడం జరిగింది. ఆ యొక్క సాధించుకున్న ఫలాలు నిన్న సిద్దిపేట కలెక్టర్ కార్యాలయంలో మరి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ సీట్లను మరి పంచడం, వర్గీకరణ ప్రకారం పంచడం జరిగింది. పంచితే మరి ఇంతకుముందు కూడా మేము సీట్లు ఎట్లా పంచారని చెప్పేసి మేము లెక్కలు తీస్తే బిఆర్ అంబేద్కర్ గారు సాధించిన 15% రిజర్వేషన్లు, ఆ రిజర్వేషన్లు అమలు చేస్తే 190% మాల వాళ్ళకే పోయేది. కానీ ఏబీసీ తర్వాత మా వాటా 9 9% ప్రకారం పంచితే మాకు ఇన్ని సీట్లు వచ్చినాయని చెప్పేసి 53 సీట్లు ఫస్ట్ క్లాస్లో, 52 సీట్లు ఫస్ట్ క్లాస్లో, 53 సీట్లు ఐదో తరగతిలో వచ్చినాయని చెప్పేసి ఇది గౌరవ మందకృష్ణ మాదిగ గారు సాధించిన వర్గీకరణ ఫలితంగా మాకు ఈ సీట్లు వచ్చినాయని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం.
గతంలో రిజర్వేషన్ ఫలాలను సమానంగా 59 కులాలకు జనాభా తమాషా నిష్పత్తి ప్రకారంగా అందాలనే ఆలోచన మీదకే రిజర్వేషన్లు ఇస్తే గత కొన్ని సంవత్సరాలుగా ఒకే వర్గం అనుభవిస్తుందని గమనించిన గౌరవ మందకృష్ణ మాదిగన్న ఎంఆర్పిఎస్ను స్థాపించి మొన్న వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఏబీసీ వర్గీకరణ 1, 2, 3 ఈ గ్రూప్ కేటగిరీలో సాధించిన ఫలితాలు మొన్న బెస్ట్ అవైలబుల్ స్కూల్లో మాదిగలకు అధిక సంఖ్యలో సీట్లు రావడం చాలా శ్రేయస్కరమైన ముచ్చట. అంతేకాకుండా గ్రూప్ 1లో 9 సీట్లు మిలగడం జరిగింది. కొంతమంది అప్లై చేసుకోలేదు.
గ్రూప్ 1 గ్రూప్ 2కు మళ్లించాలని చెప్పి అక్కడే ఉన్న అడిషనల్ కలెక్టర్ గారిని కూడా మేము విన్నవించడం జరిగింది. ఈ ఫలితం అంతా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగన్న సాధించిన పోరాట ఫలితంగా మాదిగలు ఈరోజు అధిక సంఖ్యలో సీట్లను తీసుకురావడం జరిగింది. కాబట్టి ఆయనకి అలా పాలాభిషేకం అంబేద్కర్ నగర్ నుంచి యువత నుండి మేము పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది.